GNTV Telugu news కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని చందనా బ్రదర్స్ లో 9 మంది ఉద్యోగులను అక్రమంగా తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ నేడు పలు ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు కలిసి చందనా బ్రదర్స్ షాపు ముందు నిరసన ధర్నా నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ నేతృత్వం వహించగా, బీజేపీ నాయకులు మధు, సిపిఐ నాయకులు గోపాలకృష్ణ, రమేష్, సిపిఎం నాయకులు రాజు, పరమేశ్వరాచారి, సిఐటియు నాయకులు సహా అనేక మంది పాల్గొన్నారు. ఈ పోరాటం కార్మికుల కోసం కాదు, నేటి సమాజంలో పనిచేసే ప్రతి సాధారణ వ్యక్తి కోసం అంటూ అన్ని వర్గాల ప్రజలు సంఘీభావంతో పాల్గొన్నారు.
మందిని మేము తీసేస్తాము అని చెప్పి ఇప్పుడు ఏజెన్సీ పేరు మీద వాళ్ళ మీద దొక్కుతున్నారు. ఇది ఏమాత్రం సహించేది కాదు. మేము వాళ్ళకి అండగా ఉంటాము. వారిని వెంటనే తీసుకొని ఉన్న మీరు ఎక్కడనో కార్పొరేట్ వ్యవస్థ ఎక్కడనో ఉంటారు, ఇక్కడ మేనేజర్ని పెడతారు, కార్మిక పొట్టలు కొడతారంటే మేము ఒప్పుకునే లేదు. మీ లాభాలు మీకు వస్తున్నాయి, మీ బిజినెస్ మేము ఏమంటలేము. కానీ పని వ్యవధి 8 గంటలు చేస్తూ వాళ్ళని వెంటనే తీసుకోవాలి, బేషరతుగా తీసుకోవాలి. తీసుకొని లేదా మేము వారి కోసం ఇదే దగ్గర ఎన్ని రోజులైనా పోరాడతామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి. ఇంకోటి టార్గెట్ పెడుతున్నారంట. ఈ లేబర్ తోటి టార్గెట్ పెట్టడం ఏంది?
8, 8:30 అవుతుంది.
మీ
ఎయిటే మాట్లాడినా కాదు, 8:30 9 వరకు కూడా వస్తుంటారు మా వాళ్ళు ఉండరు.
రమేష్ వాళ్ళకు టార్గెట్ పెడుతున్నారంట. టార్గెట్ పెట్టడానికి వీళ్ళెవరు? మీది ఏమైనా ఉంటే మీరు చేసుకోవాలి.
వాళ్ళు కొంటారు టార్గెట్.
టార్గెట్ పెట్టడానికి మీరెవరు? కటింగ్.